రామాపురంలోని రాజదర్బారుకు మంత్రి సహాయకుడి కొలువులకు పోటీని నిర్వహించారు. అందులో పాల్గొని అనంతుడు, ఆనందుడు చివరి దశ వరకు చేరుకున్నారు. తర్వాత పోటీ దేవాలయం కోనేరు దగ్గర ఉంటుందని ప్రకటించాడు మంత్రి. ఏ పోటీ నిర్వహిస్తారోననే ఆసక్తితో ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి చేరుకున్నారు. కాసేపటికి భటులు రెండు పెద్ద బాణలు కోనేరు దగ్గర పెట్టారు. పోటీదారులు ఇద్దరూ కూడా పోటీకి సిద్ధంగా ఉన్నారు. మంత్రి వారికి చెరో జల్లెడ ఇచ్చి, వీటితో నీటిని పట్టి ఈ గట్టునున్న బాణను నింపాలి, ముందుగా నింపిన వారే విజేత అని చెప్పాడు. అప్పుడు అది విన్న తర్వాత అనంతుడు, ఆనందుడితో సహా అంతా కూడా విస్తురుపోయారు. జల్లెడతో నీళ్లు పైకి తోసేలోపే రంధ్రాల్లోంచి బయటికి వచ్చేస్తాయి కదా, మరి బాణలు ఎలా నిండుతాయబ్బా అని అందరూ అనుకోసాగారు. పోటీ మొదలవ్వంగానే అనంతుడు జల్లెడతో నీళ్లు తీసుకువెళ్ళి బాణలో పోయసాగాడు. కానీ ఎంత ప్రయత్నించినా కూడా ఒకటి రెండు బొట్లే బాణలోకి పడుతూ ఉన్నాయి. ఆనందుడు మాత్రం జల్లెడ చేతిలో పట్టుకొని కోనేరులో ఈత కొడుతూ ఉన్నాడు. ప్రజలంతా ఆనందుడు పడుతున్న శ్రమను చూసి బాణ నింపలేకపోయినా ప్రయత్నం చేస్తున్నాడు కదా, కాబట్టి తనే గెలుస్తాడు అని అనుకున్నారు. కొంత సమయం గడిచిన తర్వాత ఆనందుడు ఈదడం ఆపేసి జల్లెడతో నీళ్లు బాణలో పోయడం ప్రారంభించాడు. అప్పుడు అతని జల్లెడలో నుంచి మంచినీరు బయటికి కారిపోకుండా అలానే ఉండడం చూశారు. దాంతో అందరూ ఆశ్చర్యపోయారు. కాసేపటికి అతని బాణ నిండిపోయింది. ఇదెలా జరిగిందో పరిశీలించి మంత్రి ఆనందుడిని విజేతగా ప్రకటించాడు. అక్కడున్న వాళ్ళందరికీ ఆనందుడు బాణ ఎలా నిండిందనే సందేహం కలిగింది. అప్పుడు ఆనందుడు, జల్లెడతో బాణను నింపడం అసాధ్యం, అందుకే నేను కోనేరును పరిశీలించాను. దేవాలయం పక్కనే ఉండడంతో భక్తులు వేసిన నాణేలు ఇందులోనే ఉన్నాయి. ఈత కొడుతూ వాటిని జల్లెడలోకి వేసుకున్నాను. దాంతో జల్లెడ అడుగు భాగం అంతా కూడా నాణేలతోనే నిండిపోయింది. తర్వాత దాంట్లో నీళ్లను నింపి బాణలోకి పోశాను అని చెప్పాడు. ప్రజలంతా అతని తెలివికి, సమయస్ఫూర్తికి మెచ్చుకొని చాలా మెచ్చుకున్నారు. చురుకైన సహాయకుడు దొరికాడని మంత్రి సంతోషంగా ఆనందుడిని తీసుకొని రాజదర్బారుకు బయలుదేరారు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, వచ్చిన అవకాశాలన్నింటికీ పేర్లను పెట్టుకుంటూ అది కాదేమో ఇది కాదేమో అని సందేహాలు పడుతూ అలానే కూర్చోకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని మనకు తోచిన విధంగా మన సమయస్ఫూర్తిని, తెలివిని ఉపయోగించి అన్నింటినీ వాడి ఆ అవకాశాలన్నింటినీ మన చేజిక్కించుకోవడాన్ని అని ఈ విషయం మనం తెలుసుకోవాలి. ఇక మరి ఇలాంటి వీడియోలు మరిన్ని మీరు చూడాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.